ప్రేమ నమ్మకమైన యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ జీవిత సత్యాల్ని మనం తెలుసుకుని తర్వాత ప్రభు కొండ మీద చేసిన ప్రసంగంలో చేసిన గొప్ప ప్రసంగంలో సాత్వికులు ధన్యులు అనే దాంట్లో సాత్వికంగా ఉండటం ఎట్లా క్రైస్తవ జీవితంలో అనేటువంటి మెళకువలను తెలుపుకునేటువంటి చక్కని సందేశాన్ని మనం తెలుసుకుందాం. బైబిల్లో చాలా చక్కని ప్రార్థనలో ఒకటి యబ్బేజు ప్రార్థన. నువ్వు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించి నా సరిహద్దులు విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసి నాకు కీడు రాకుండా దానిలో ఉండి నన్ను తప్పించు అని ప్రార్థించగా దేవుడు అతని మనవి చేసిన దాన్ని అతనికి దయచేసెను. జవాబు కూడా అతనికి దయచేసే దేవుణ్ణి మనం నమ్ముకుందాం. ఈ ప్రార్థన చేసుకోవడం అలవాటు చేసుకుందాం. ఒకసారి మరి మన మీద నింద వేస్తే అది నిజమైతే తప్పు సరిదిద్దుకోవాలి, అబద్ధమైతే నవ్వేసి అది ఉపేక్షించుకోవాలి. మరి ఒకరినొకరు ఎలా ఉండాలి అనే మాట ఆలోచిస్తే ఒకరినొకరు ప్రేమించాలి, ఒకరినొకరు క్షమించాలి, ఒకరి కోసం ఒకరు ప్రార్థన చేయాలి, ఒకరినొకరు ఆదరించుకోవాలి, ఒకరినొకరు సమాధానంగా ఉండాలి, ఒకరినొకరు అబద్ధం ఆడకూడదు, ఒకరినొకరు తీర్పు తీర్చకూడదు. దేవుడు ఉన్నత విలువలు మన జీవితంలో ప్రతిబింబిస్తున్నాయా లేదా మనం ఎప్పటికప్పుడు పరీక్షించుకోవాలి. దిగులు పట్టు మానేసి నెమ్మది పొందాలి. ఒకటి మాత్రమే ఖచ్చితం, ఆయన నిన్ను ఎప్పటికీ మన నడి సముద్రంలో వదిలి వెళ్ళిపోరు. మరి మన చేయి పట్టుకుని దేవుడు ఎన్నడూ విడవడు. మరి అది బతుకు బరువై హీనమైన దుస్థితి కలిగిన ఆయన ప్రేమిస్తాడు. ఆయన మనతో ఉంటాడు, శ్రమ కృంగతీయదు. కదల్చక మౌనంగా ఉండాలి. ఆయన నన్ను విడిపిస్తాడు. ఆయన మాట తప్పడం నమ్ముకోవాలి. బంధం తెగిపోయినా సరే నిజమే చెప్పాలి. అబద్ధము చెప్పి నమ్మకం పోగొట్టుకోకండి. ఎందుకంటే తెగిన బంధం ఎప్పుడైనా తిరిగి కలవచ్చు, కానీ పోయిన నమ్మకం మళ్ళీ తిరిగి రాదు కదా. నువ్వు పడిపోయి ఓడిపోతావని అంతా ఎదురు చూస్తున్న చోటే నిలదొక్కుని మరి గెలిచి చూపించడమే సరైనటువంటి గెలుపు. మనకంటూ ఎన్ని బంధాలున్నా మన భావాన్ని స్నేహితులతో పంచుకోవడంలో ఉన్న ఆనందమే వేరు కదా. అదే దేవుని బిడ్డలతో పంచుకుంటే ఇంకా ఆనందము, ఇంకో నెమ్మది. ఎంత సంపాదించుకున్నా శాశ్వతం కాదు. ఎటువంటి పరిస్థితుల్లో అయినా నీతో ఉండే బంధాన్ని సంపాదించుకోవడం శాశ్వతం. వాడిన ఇనుము తుప్పుపడుతుంది, కర్ల నీరు స్వచ్ఛత కోల్పోతుంది, బద్దకం మెదడును నిర్జీవంగా చేస్తుంది. మనుషులు వయసును బట్టి మారతారనేది తెలిసిన సత్యం, అవసరాన్ని బట్టి మారతారనేది తెలుసుకోవాల్సిన సత్యం. సువాసన వెదజల్లే పువ్వు తోటకంత అందమో, మంచి సలహాలు ఇచ్చే మిత్రుడు ఉండటం కూడా జీవితానికి అంతే అందం. మంచి సలహాలు ఇచ్చేది మనకి పరిశుద్ధ గ్రంథమే కదా. అది పరిశుద్ధ గ్రంథాన్ని ప్రేమించే బిడ్డలు కూడా మనకు సహవాసంలో మనకు ఆదరిస్తారు. నిన్ను ప్రశ్న అడిగిన వాళ్ళు ఏదైనా ప్రశ్న అడిగితే నువ్వు ఇచ్చే సమాధానం ప్రేమతో ఇవ్వాలి. కాకి కోయిల రెండు అరుస్తాయి కానీ కాకి కోయిల అంటారు, కానీ కోయిలది పాట అంటారు. మనం మాట్లాడే విధానంలో మరి మనం మంచిగా ఉండాలి. సమయోచితమైన మాట మరి మరి వెండి పళ్ళెంలో ఉన్న బంగారు పళ్ళ వంటిది అన్నారు కదా. నువ్వు నిజంగా జీవితాన్ని ప్రేమిస్తే సమయాన్ని వృధా చేయకూడదు. ఎందుకంటే జీవితాన్ని నిర్దేశించేది సమయమే కనుక. మిమ్మల్ని ప్రేమిస్తున్నట్లు మీ కుటుంబాన్ని కూడా మనం ప్రేమించాలి. నమ్మకం అనేది ఒక బలం. ఆ బలం పోగొట్టుకున్న రోజు ఏ బంధము తోడు రాదు. మరి కోపం తెచ్చుకునే హక్కు ఎవరికైనా ఉండొచ్చు, కానీ ఆ క్రూరంగా ఉండే మనం ఉండకూడదు. జీవితానికి కొలమానం డబ్బు కాదు, సంతృప్తి, సంతోషాన్ని పదే పదే చెప్పుకుంటున్నాం. దేవుని కృపలో మనం ఈ అనుభవాలన్నింటినీ జ్ఞాపకం చేసుకుందాం. ఈ చక్కని అంశాన్ని మనం తెలుసుకుందాం. సాత్వికమైన మనసు, అది లక్షణం ఏంటి? సాత్వికులు ఎవరు? సాత్వికులు దీనత్వము కలిగి ఉంటారు, వాళ్ళు విడదీయలేము. స్వీయ సాక్ష్యంలో కూడా క్రీస్తు నేను సాత్వికుడితో దీన మనసు కలవాడని చెప్పాడు కదా. మరి హెబ్రీలో మత్తయి 11:29లో ఆ మాట స్వీయ సాక్ష్యం చెప్పారు. మరి హెబ్రీ 4:3లో పరిశుద్ధతలో ఐక్యత కావాలంటే ఆ ప్రమాణము సంపూర్ణ వినయము సాత్వికం కూడా అన్నారు. కీర్తనలు 37:11లో దీనులు అంటే సాత్వికులను కూడా వ్రాయబడింది. 2 కొరింథీ 10:1లో మృదుత్వము సాత్వికము అన్నారు. మరి తీతుకు 3:2లో పరిచర్యలో ఉంటే సాత్వికం జగడమాడిన వారే ఉండాలన్నాడు. యాకోబు 1:20లో నరుని కోపము దేవుని నీతి నెరవేర్చదు కనుక సాత్వికముతో దేవుని వాక్యం అంగీకరించాలని చెప్పాడు. కోపము సాత్వికము వ్యతిరేకాలు. కీర్తనలు 25:9లో న్యాయవిధులను బట్టి దేవుని నడిపిస్తాడు. సాత్వికులకు తన మార్గం నడిపించే వారిగా ఉంటారు. యోబులో దీనులు ఆయన ఉన్నత స్థలాన్ని ఉంచుతాడని కూడా చెప్పాడు. మృదుత్వము దీనత్వము మొదలైంది ఆ స్వభావాన్ని మృదుత్వము తెలిపేది కూడా సాత్వికం అవుతుంది. అయితే దురుస్తనము గర్వంకి ఉండకూడదు. సాత్వికకు ఆపోజిట్ అది. విరిగినలిగిన హృదయాన్ని దేవుడు కోరుకుంటాడు. విరిగినలిగిన దాన్ని దేవుడు వాడుకుంటాడు కూడా. ఆత్మ విషయమై దీనత్వం గలవారు ధన్యులు అన్నాడు. సాత్వికమైన మనసు ప్రవర్తన మనకు కనిపిస్తాయి. క్రీస్తు సాత్వికుడు కనుక సాత్వికంగా జీవించాలి. అందువల్ల ఐక్యత, ఆశీర్వాదము, విజయం కూడా లభిస్తుంది. మన పట్ల సాత్వికము చూపు పట్టి సాత్వికంతో మనం జీవించి మనం మన ఇతరులు దేవుని బిడ్డలు అనిపించుకోవాలి. మరి కీర్తనలు 18:35లో నీ సాత్వికం నన్ను గొప్ప చేసిందని దావీదు చెప్పుకున్నాడు. దావీదు ఎంతో చక్కటి మాటలు చెప్పేవాడు. మత్తయి 5:38-45లో సాత్వికము మన జీవితాల్లో వెల్లడి చేశాడు. దుష్టుని ఎదిరింపక కుడి చెప్ప కొట్టే వాళ్ళకి ఎడం చెప్ప కూడా తిప్పడం అంటే చెంప మీద కొట్టమంటే అవమానమే కదా. అంతగా తగ్గించుకునే అనుభవం కూడా సాత్వికమైన మనసే. డిగ్నిటీ కోరుకుంటాం, పరువు పోతుందని బాధపడతాం. పరువు కోసం చూడుకోకూడదు. మన ప్రవర్తన బట్టి ఆవేశపడకూడదు. మనం శరీర ప్రవర్తనలో ఉండాలి. మన వ్యక్తిత్వంలో చనిపోయిన వారిగా ఉంటాము. మరి 2 సమూయేలు 16లో దావీదు షిమీ సంభాషణ గమనిస్తాం. దావీదు ఒకసారి షిమి చిపో అని ఆ షిమి అనేవాడు తన్ని బాధిస్తాడు, అవమానపరుస్తాడు. అది తట్టుకోలేకపోయి అబీషై అంటాడు, ఒక్క మాట చెప్పండి నేను చంపడేస్తానంటే, అతను దూషించవద్దు దేవుడు ఆజ్ఞాపించాడు, నువ్వు అలా హాని చేయొద్దని చెప్పి ఎంతో తగ్గింపుతో దావీదు తన్ని ఉపేక్షిస్తాడు. తన్ని ఏ రకంగా హాని చేయనివ్వడు, పరువు నష్టంగా భావించలేదు. ఎంత మంచి మనసు చూపించాడు దావీదు. సాత్వికము కనపరచుటలో బలహీనత కాదది. అందు ముందు మనం తగిన అది విధంగా అలా తీసుకోకూడదు, అది వికటిస్తుంది. సమయోచితంగా తగిన వనరులు తగిన రీతిగా వాడుకోవాలి. రెండవది, సాత్వికులు భద్రత గురించి భయపడరు. ఆ లక్షణం ఏంటంటే మరి ఏ స్థితిలో ఎలా ప్రయత్నిస్తారు, తొణకరు, నిబ్బరంగా ఉంటారు. ఆదికాండం 13:5-9 వరకు అబ్రహాము అబ్రాముని పిలిపించుకున్నారు మొదట్లో, తర్వాత దేవుడు అబ్రహాముగా మార్చాడు. లోతుతో ఆ పనోళ్ళు ఈ పనోళ్ళు గొడవలు పెట్టుకుంటున్నప్పుడు అదంతా అబ్రహాం ఆస్తే గాని ఎంతగా తగ్గించుకుని ముందు చాయిస్ కూడా లోతుకే ఇచ్చి నీకు ఏది ఇష్టమో అదే తీసుకురా, తర్వాత నేను తీసుకుంటానని చెప్పి తనకు ఎంతో మంచి హృదయమైన తగ్గింపుతో సాత్వికమైన గుణంతో తనకి ఆ స్థలాన్ని అబ్రహాం లోతుకి ఇచ్చేశాడు. సాత్వికుడైన అబ్రహాము ప్రాధాన్యత ఇచ్చి ఎన్నుకోమన్నాడు. అబ్రహాం భద్రత గురించి భయం కలిగి ఉండలేదు, నాది నాది అనుకోలేదు. సాత్వికులు మరి అంగీకు తీసుకుంటే పైవస్త్రం ఇచ్చివేయాలని కూడా అటువంటి తగ్గింపు తాను చూపిస్తారనమాట సాత్వికులు. అబ్రహాంకు చూపు శ్రేష్టమైన అనుభవాలు మనం చూస్తాము. ఫిలిప్పీ 1:12 పౌలు పేరు చెడగొట్టు తలుచుకున్న కొందరున్నారు. అప్పుడు ఎంత తగ్గింపు ఏమంటాడంటే, కక్ష చేత కానీ మెష్ చేత కానీ దేవుని వాక్కు ప్రచురింపబడుతుంది కదా అని సంతోషపడిపోయాడు. ప్రతీకారం చేయక ప్రభువుకు సాత్వికంగా అప్పగించుకున్నాడు. సౌలుకు దావీదుకు ఎల్లప్పుడూ కూడా వైరంగానే ఉండేది కదా. 1 సమూయేలు 24లో 5-6 సౌలు అసూయ పెంచుకున్నాడు. ఎంగేటి గుహలో దావీదు గుర్తించి దావీదు సౌలును చంప తెగింపలేదు. వస్త్రము కొంత కత్తించుకున్నాడే కానీ అభిషేకం చేసిన వాడిని ముట్టుకోకూడదని నీతిని పాటించాడు దావీదు. దావీదులో చాలా ఉన్నతమైన గుణాలు, ఒక్క బలహీనత తప్ప బత్షెబ మిగిలిన విషయాల్లో చాలా చాలా ఔన్నత్యాన్ని చూపించిన మంచి మనసు కలిగిన దావీదు చక్కని కీర్తనలు రాశాడు. నాలుగో మాటగా బాధ పెట్టిన వాడిని బాధతో సమాధానం చెప్పే తత్వము సాత్వికం గల వారికి ఉండదు. మరి మరి బాధతో చెప్పరు, ప్రేమతో ఉంటారు. మోషే మరి ఇసుకలో బాధ పెట్టినప్పుడు ఆ హెబ్రీయుడు మరి నువ్వు నన్ను ఐగుప్తుని చంపి నన్ను కూడా చంపదలుచుకున్నావా అని ఒకడు మాట్లాడగానే అసలు చంపగలడు, అంత ధైర్యం గలవాడు, అంత శక్తి గలవాడే కానీ సాత్వికంతో ఉండిపోయి కామ్గా వెళ్ళిపోతాడు. అతను ఎంతో సహనం చూపించాడు ఆ టైంలో. తను ఎంత మంచి మనసు చూపించిన మోషేని మనం గమనిస్తాం. దేవుడు అటువంటి మనసును కూడా, రోషం కలిగిన మనసు, తర్వాత అవసరమైనప్పుడు సాత్వికంగా చూపిన మనసును కూడా నా ఇల్లంతట్లో సాత్వికుడు మోషే విషయంలో చక్కని మరి బిరుదు ఇచ్చాడు. మరి మిరియాం విషయంలో కూడా అహరోను కూడా వీళ్ళు ఒకసారి భార్య విషయంలో వ్యతిరేకంగా మాట్లాడితే కూడా సహించుకున్నాడే కానీ ఎదురే మాట్లాడలేదు. మరి శత్రువులు కూడా ప్రేమించే ఆ ప్రేమను చూపించాడు. అబీరాము, కోరహు వాళ్ళందరూ కూడా నీవేనా, నీవే అన్నిటికీ ముందుండాలా, మేము లేమా అని వ్యతిరేకించినప్పుడు భూమి నెలలు విచ్చుకుని వాళ్ళందరూ లోన ఉండిపోతారు. వాళ్ళ కోరహు పుత్రులు భార్య కూడా మరి అక్కడ వాళ్ళలో కలవరు, సపరేట్ అయిపోయి వాళ్ళని ఎంతో గాయకులుగా దేవుడు దీవించాడు. మరి ఆ టైంలో మోషే ఎంతో సహనం చూపించడం గమనిస్తాం. కాబట్టి సాత్వికంగా ఉండేవాళ్ళు శత్రువులు కూడా చివరిగా ప్రేమిస్తారు. యాకోబు అన్నల విషయంలో ఎంతగా ద్వేషించిన వాళ్ళు ఎదురుపడితే మరి ఎంతో ప్రేమతో ఎంతో ఆదరించి కన్నీరు కార్చి వాళ్ళకి తగిన రకంగా మర్యాద చేశాడు. మీరు భయపడద్దని కూడా చెప్పాడు. వాళ్ళు భయపడ్డారు ఏమైనా చేస్తాడేమోనని. 1 పేతురు 2:22 పాపము చేయలేదు, క్రీస్తు కూడా దూషించబడి దూషింపక ఆయన తను తాను అప్పగించుకున్నాడు. వీళ్ళు ఏం చేస్తారో తెలియదు, క్షమించను కూడా చెప్పగలిగాడు. అదే సాత్వికమైన లక్షణాల్లో ప్రత్యేకమైన లక్షణం. ఈ అనుభవాలు నేను ఈ తలంపు నాకు ఇష్టమయ్యి దాన్ని యూట్యూబ్ ద్వారా నేను ఇద్దరు ముగ్గురు యొక్క మరి ఒక టీచర్ గారు కూడా చాలా చక్కటి మెసేజ్ ఇచ్చారు. ఈ ఒక పాస్టర్ గారు చెప్పినటువంటి చిన్ని తలంపులు మంచి రెఫరెన్సులు నాకు నచ్చాయి, అది మీతో పంచుకున్నాను. ఇప్పుడు సాత్వికులు ధన్యులు అనేది మరి ధన్యులు భూలోకులు స్వతంత్రించుకుంటారంటే భూమిని స్వతంత్రించుకోవడం అంటే ఏంటి? కొండమీద ప్రసంగంలో చెప్పారు. నోరు తెరిచి శిష్యులకు చెప్తూ జనాలకి ఆ బోధించే మాటల్లో మూడవదిగా ఈ మాట తెలిపారు. ఎవరు ధన్యులు అవుతారు? ఆ ధన్యులు అయితే వారికి లాభం ఏంటి? వారి గురించి తెలుసుకుంటే మనకేంటి లాభం? సాత్వికం అంటే నిదానము, ప్రశాంతము, తగ్గింపు అనొచ్చు. కొంతమంది చాలా సీరియస్గా ఉంటారు, అవసరమైతే సీరియస్ గానే ఉంటారు, కానీ మరికొందరు అవసరమే లేకపోయినా సీరియస్ గా ఉంటారు. అవసరమైన ఒక్కొక్కసారి ముఖ్య అవసరాల్లో సీరియస్ గా ఉంటారు. ఒక్కొక్కసారి చాలా మంది మరి నవ్వుతూనే సమాధానంగా చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. సాత్వికమనగా కోపం తెచ్చుకున్న సమయాల్లో ప్రశాంతంగా నిదానంగా ఉండటమే సాత్వికంగా ఉంటాం. త్వరపడి మాట్లాడే వారిని సాత్వికులు అనొచ్చు. మనం అలవాటు చేసుకోవాలండి. అది సాత్వికులు ధన్యులు ఎలా వస్తుంది? వారు సాత్వికంగా కలిగి ఉండుట ఆశీర్వాదం పొంది భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. ఒకరి డబ్బు సంపాదించాలంటే డబ్బు చేతికి వచ్చినట్టే సాత్వికులు భూలోకం వారి చేతిలో ఉండాలి కదా, భూలోకం స్వతంత్రించుకుంటారు. భూలోకంలో వారికి స్వతంత్రించుకోవడం అంటే ఏంటంటే, భూలోకం అంటే నేల సంపాదించుకోవడం కాదండి. ఆ భూమి మీద ఉండే వ్యక్తులు మంచి పేరు పొందుతారన్నమాట. మంచి తెలివిగల సాత్వికులు అనే పేరుతో వారు అందరూ కూడా గౌరవాన్ని పొందుతారన్నమాట. ఆ భూమిపై వారికి సర్వాధికారము లభిస్తుందని అర్థమవుతుంది. పాత నిబంధనలో మంచి వ్యక్తిగా మోషేకు ఆ పేరు వచ్చింది. అది సంఖ్యాకాండం 12:3లో మోషే భూమి మీద ఉన్నవారు అందరిలో మామూలు మాట కాదండి, మిక్కిలి సాత్వికుడు. మిక్కిలి సాత్వికు మరి ఎక్కువ సంపాదించుకోగలడా? ఎక్కువ కనాను చేరగలిగాడా? పాపం అది ఎందుకు చేరలేదనే సత్యాన్ని ఈ టీచర్ గారు చాలా చక్కగా బోధించడం జరిగింది. భూమిపై మరి భూభాగంగా కాకుండా మోషే సంపాదించుకోలేకపోయాడా? కానాను చేరలేదు కదా. సాత్వికుడు కాకపోయినా మరి మరి మిక్కిలి సాత్వికుడు అది ఎందుకు పొందుకోలేదని ఎవరికైనా ప్రశ్న రావచ్చు. మోషేను అభినయించి దేవుడే సాక్షాత్తుగా మిక్కిలి సాత్వికుడు అని పలికాడు కదా, మరి అది భూమి ఇవ్వాలి కదా, భూమిపై సంపాదించుకుంటా అనక నిజంగా ఎవరన్నా మరి మోషే సాత్వికుడు మిక్కిలి సాత్వికుడు అని గౌరవించకుండా ఏ తరమైనా ఉన్నారండి? అంతగా ఆ పేరు పొందుకున్నటువంటి గొప్ప వ్యక్తి మోషే. భూమిని సంపాదించుకున్నందుకు భూమి మీద ఉన్న ప్రజల నోటిలో వారి గురించి జ్ఞాపకం చేసుకోగల ఉన్నత వ్యక్తిత్వం గలవారే సాత్వికులు. ఎవరు కూడా వారు ఎవరికి వచ్చింది, వాళ్ళ ఎవరిలో ఆ సాత్వికాన్ని బట్టి వాళ్ళు అందుకున్నారో మనం గమనించుకుందాం. ఆత్మఫలాలు ఏమున్నాయండి? ఎంత చక్కటి మాటలు! ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వం, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశ నిగ్రహము. ఆ సాత్వికము కూడా ఆత్మఫలాలు ఒకటి. ఎంత చక్కటి ఆత్మఫలం అంటే సాత్వికము. ఈ రోజు ప్రత్యేకంగా దాని గురించి మనం వెలుగు తీసి నేర్చుకుంటున్నాం. అయితే 1 తిమోతి 6:11 దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని, భక్తిని, విశ్వాసమును, ప్రేమను, సాత్వికమును సంపాదించుటకు ప్రయత్నించాలి. తిమోతితో పౌలు చెప్తూ, నీవైతే నీతిని, భక్తిని, విశ్వాసము, ప్రేమ ఎన్నిటితో పాటుగా ఏం సంపాదించుకోవాలి? సాత్వికాన్ని మనము సంపాదించుకునే వారిగా ఉండాలి. ఆ సంపాదన మనకి చాలా చాలా అవసరము. ధనాపేక్షను విసర్జించాలి. బైబిల్ ఏం చెప్తుంది? అబ్రహాం చాలా సంపాదించుకున్నాడు, కానీ వాటి మీద మమకారంగా లేదు, వ్యామోహంగా లేడు, గుడారాల్లో నివసించాడు, పునాదులు గల పట్టణం కోసం ఎదురు చూశాడు. మరి ఆస్తి ఐశ్వర్యం పొంద ప్రయాసపడుతూనే ఉంటాం మనం. విశ్వాసం కంటే సాత్వికమే సంపాదించుకోవాలి, ధనం కంటే సాత్వికమే సంపాదించుకోవాలి, ప్రయాసపడాలట. దేవుళ్ళు ఎదగాలంటే ఆత్మఫలాల్లో సాత్వికం కూడా కావాలి. 2 సమూయేలు 22:36లో నువ్వు నిరీక్షణ కిరీటముగా నాకు అందిస్తావు అని చెప్తూ నీ సాత్వికము నన్ను గొప్ప చేయును అని చెప్పి అన్నాడు. ఎంత మంచి మాట అండి. ఆయన దేవుని యొక్క సాత్వికం అంట ఏం చేస్తుంది? వాళ్ళని గొప్ప చేస్తుంది. ఆ 22వ అధ్యాయం 1లో కూడా యెహోవా సౌలు చేతిలో నుండి శత్రువు చేతిలో నుంచి తప్పించినందుకు దావీదు స్తుతించి పాట పాడాడు. నిజంగా 2 సమూయేలు 22వ అధ్యాయమును మరోసారి చదువుకుందాం. కీర్తనలు 18ని ఇదే భావాలుంటాయి. హృదయము నిండుగా దేవుని యొక్క మంచితనాన్ని వర్ణించేటువంటి దావీదు మాటలు ఉంటాయండి. కీర్తనలు 18లోను 2 సమూయేలు 22లోను ఉంటాయి. మనసారి గమనించుకుందాం. మరి దావీదు పాడి స్తుతిస్తాడు. ఇదే భావాలు 22లో దావీదు స్తుతి చెల్లిస్తుల్లో భయంకర ప్రమాదం నుంచి తప్పించాడు. దేవునికి థ్యాంక్స్ఫుల్ గా ఉంటూ నీ సాత్వికమే నన్ను గొప్ప చేసింది. అసలు మనం దేవుని స్తుతించినప్పుడు ఇలాంటి మాటలు మనం ఎందుకు వాడకూడదండి? ఆయన సాత్వికాన్ని గుర్తుంచుకుని ఆయన కొనియాడటం, ఆరాధించడం మన కర్తవ్యంగా తెలుసుకోవాలి. అవి మనకు నేర్పిస్తున్నాయి అలా ఆరాధించాలో. ఆయన సాత్వికుడిని ఎంచుకుంటాం. దేవీకాండంలో పేతురు పత్రికల్లో కూడా అదే రాశాడు. నేను పరిశుద్ధుడిని కనుక మీరును పరిశుద్ధులై ఉండాలి. ఆయన ఏమై ఉంటే మనం కూడా అదే ఉండాలి. నీతిగా ఉంటే మనం నీతిపరులుగా ఉండాలి. ఆయన అనుకరించాలి. ఆయన స్వారూప్యం మనలోకి రావాలి. దేవుడు మనల్ని ఏదైనా మంచి లక్షణం కోరుకున్నాడంటే ఆయనలో మంచి లక్షణం ముందే ఉన్నట్టు కదా. మనల్ని నీతిమంతులుగా జీవించ కోరాడంటే ఖచ్చితంగా ఆయన నీతిమంతుడే ఉంటాడు కదా. యథార్థవంతంగా ఉండాలని మనం కోరుకున్నాడంటే క్రీస్తు యథార్థవంతుడే కదా. ఆయన స్వభావం మనలో రావాలని ఆయన మనం నేర్పిస్తున్నాడు. మౌనంగా ఉంటే మౌనంగా వారే నచ్చుతారు, బాగా మాట్లాడేవారైతే మాట్లాడేవారే నచ్చుతారు. ప్రభు కూడా గొప్ప లక్షణాలను మనం కూడా అనుకరించి దాన్ని మనం సంపాదించుకుని నేర్చుకునే వారంగా ఉండాలి. పరలోకం చేరటానికి ఎందుకింత ప్రయాసపడుతున్నాం మనం? ఆయన పరలోకంలో ఉన్నాడు కనుక, పరలోకం వారసుడు కనుక మనం కూడా అటువంటి వారసత్వాన్ని పొందడానికి మనం తాపత్రయపడాలి. అలా మరి తాపత్రయపడాలి. మరి టీచర్ పిల్లలు చదువుకోకపోతే, చదవగలిగి కూడా చదవకపోతే సమర్థనమన్నా కావాలి, గర్వమన్నా కావాలి. మనం అటువంటి వారంగా కాకూడదు. దావీదు జీవితంలో అతను చాలా సీరియస్ గానే తీసుకున్నాడు తన తప్పుని. ప్రేమ దేవుడు కూడా దావీదు తప్పుని ఏమీ ఆషామాషిగా తీసుకోలేదు. మరి క్షమించాడే కానీ దాని శిక్ష తను భరించాడు. ఎన్ని రకాలుగా భరించాడో మనం గమనిస్తున్నాం. మా ప్రేమ దోషాలను కప్పుతుంది కదా, సరిచేయచ్చు కదా అనుకోవచ్చు. కానీ ఆ తప్పును సమర్థించి మరి దాని తీవ్రతను గ్రహించుకుని పశ్చాత్తాపడటం కూడా మరి దావీదు నేర్చుకున్నాడు కదా. ఉరియా పట్ల మరి తప్పు చాలా దుష్కార్యం చేసి దేవునికి గాయపరిచాడు. తప్పు చేశావనే వార్త అందగానే తీవ్రంగా పశ్చాత్తాపడ్డాడు. దేవుని సాత్వికం బట్టి క్షమించాడు కదా అని గ్రహించాడు. అదే అనుభవంతో, దేవా నువ్వు సాత్వికుడివై కరుణించి కోపం తగ్గించుకోకపోతే నేను ఏమైపోయేవాడిని దేవా, నీ దయగుణము సాత్వికమైన మనసును బట్టి నేను స్తుతిస్తున్నాను కూడా దావీదు ఒప్పుకున్నాడు. దావీదు దృష్టిలో తప్పే, దావీదు తప్పుకు పశ్చాత్తాపడ్డాను కూడా. మరి ఏం చేశాడు? బత్షెబతో పుట్టిన కుమారుడికి ఉపవాసం ఉండి ఏడ్చి ఏడ్చి ప్రార్థించినా సరే దేవుడు ఆ బాబునే బతికించలేదు. రెండోది, ఉరియాన్ని చంపించినందుకు యుద్ధాలు తప్పలేదు తనకి. యుద్ధం చేయడాన్ని దేవుడు తలంచుకుని నాకు తగును అని ఓర్చుకుని అన్నాడండి పాపం దావీదు. రహస్యంగా చంపించావు కనుక బహిరంగంగానే తను అవమానపరిచాడు దావీదుని చాలా సందర్భాల్లో. అదే రకంగా పొరుగువాని భార్యను స్వీకరించావు కాబట్టి నీ సొంత వాడు ఉపపత్నంలో ఒకరితో మరి చెడు సంబంధం కలిగించుకుంటూ ఆ బాధ కలిగించి గాయపరిచాడు దావీదుకి. అటువంటి బలహీనతలన్నీ ఒక్క తప్పు వల్ల తను ఎన్ని భరించాడండి. ఇన్ని ఇన్ని రకాలుగా శిక్ష చూపిస్తూనే వచ్చాడు దేవుడు. క్షమించాడే గాని ఈ అన్ని బలహీనతల్లో తగిన రీతిగా పరిహారం పొందాడు. బిడ్డకై కన్నీరు కార్చి ఉపవాసం దక్కలేదు కదా.
మన జీవితాల్లో కూడా తప్పు తప్పే, క్షమ క్షమ, మరి దానికి తగినటువంటి పనిష్మెంట్ మనకి ఇస్తూనే ఉంటాడు. అది గ్రహించుకునే పశ్చాత్తాపంతో సరిచేసుకుని నా తగునని ఓర్చుకోవడంలో అది దావీదు నేర్పిస్తున్నాడు. అష్ట కష్టాల్లో నా తప్పు కనుక ప్రతిశిక్ష ఓర్చుగా భరించుటకు నిర్ణయించుకున్నాడు. సాత్వికం ఉండబట్టి గొప్ప స్థాయిలో నిలిపావు దేవా అని థ్యాంక్ఫుల్ గా ఉండటం మనము చాలా స్పష్టంగా గమనిస్తాం. ప్రభు అయిన యేసుక్రీస్తు మన యందు పుట్టిన దేవుడు సాత్వికుడు కూడా, క్రీస్తు కూడా సాత్వికుడు కనుక మనము సాత్వికమైన మనసు నేర్చుకోవాలి. అయితే ఒక సందర్భం తెలుసుకుందాం. మోషే బండను మాట్లాడమంటే బండను కొట్టాడు. దేవుడు తన మాట, దేవుని మాట వినలేదు. మాట్లాడకుండా మరి కొట్టడం, మరి నీరు వచ్చాక దేవుడు మరి సాత్వికుడే కానీ నిర్గమకాండం 17లో ఇశ్రాయేలు రెఫీదీం దిగారు. మరి నీరు మరి లేవు అని వీళ్ళని బాగా భయంకరంగా మోషేని తిట్టుకుంటా ఉంటారు. మరి ఎందుకు ఇలాగ శోధిస్తున్నారని నీరు లేవని సడుక్కున్నారు. ఈ ప్రజలు రాళ్ళతో కొట్టి చంపేస్తారేమో, నన్ను ఇంత బాధిస్తున్నారు ప్రభువా అని చెప్తే మోషే నీ చేతికర్రతో నువ్వు పట్టుకుని వెళ్ళు, ఆ బండను కొట్టు అంటే నీరు లభించింది. నీరు బండ నుండి నీరు వచ్చింది. అప్పుడు అట్లా మోషే చేశాడు. హోరేబు దగ్గర బండను కొట్టినప్పుడు నీరు వచ్చింది. అది నిర్గమకాండం జరిగింది అది. తర్వాత ఇంకొక సందర్భంలో సంఖ్యాకాండం 27లో ఒక కర్రను తీసుకుని వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడము, నీళ్లు తాగుటకు. అది సంఖ్యాకాండంలో సందర్భాలు వేరు. బండ కొట్టమనున్న సందర్భం నిర్గమకాండంలో, సంఖ్యాకాండంలోనేమో బండతో మాట్లాడమంటూ కొట్టవు. కానీ ఈ టీచర్ గారు చెప్పిన అనుభవంలో ఈ రెండు సందర్భాలు ఒకటే అయి ఉంటాయి అని చెప్తారు. 29లో సంఖ్యాకాండము, అక్కడ తను వీళ్ళు విసుక్కున్నప్పుడు వాళ్ళు అహరోను కూడా దావీదుతో కలిసి, దావీదు కాదు మోషేతో కలిసి ఒక సరుక్కునే మనుషుల గురించి బాధపడి చెప్పరాని మాట మాట్లాడతారు. అదేంటంటే ద్రోహులారా వినండి అని అన్నమాట. ద్రోహులారా అని పరుషంగా మాట్లాడటం దేవునికి నచ్చలేదండి. అది మనం పట్టించుకోవట్లేదు. కానీ అది చాలా విలువైన, అది తప్పని కొత్త నిబంధనలో క్రీస్తు కూడా చెప్పాడని గుర్తుపెట్టుకుందాం. 2 మార్లు కొట్టగా నీరు సమృద్ధిగా ప్రవహించింది. ఆయన కోపం వస్తే నీరు రానికుండా చేయొచ్చు కదా, కానీ ఆయన ప్రేమ గలవాడు, సాత్వికుడు కనుక దేవుడు వాళ్ళకి నీరు తప్పించకుండా ఆపలేదు. మరి నిర్గమకాండం 17:7లో ఇశ్రాయేలీయులు శోధించడం బట్టి అది మెరీబా అని పేరు పెట్టారు. సంఖ్యాకాండంలో 20లో నా మాట నమ్మకపోతే కనుక జనులు వాదించారు. రెండింటి సందర్భాలు గమనిస్తే ఆ మరి మాట పలికారు, పరిశుద్ధాత్మను సన్మానింపలేదు, కాని మాట పలికారు. అదండి కాని మాట పలకటం ఆయనకి ఎంత కోపం తెప్పించిందో చెప్పలేను. ఆ కాని మాట చెప్పడం బట్టే వాళ్ళు అంత విలువైనటువంటి కానాను చూడటానికి వారు అన్నారు. వారు అంటే ఎవరెవరు? ఆ మిరియాము, వాళ్ళ ముగ్గురు ఒకే కుటుంబీకులు, మోషే, అహరోను, మరి మిర్యాము కూడా, వాళ్ళ ముగ్గురు కూడా మరి కనాను చూడకుండా ఉండిపోయారు. ఇద్దరు మాత్రమే నడవగలిగినటువంటి మరి యెహోషువ కాలేబులు మాత్రమే మరి కనాను చేరారు. ఆ వేగులు చూసినప్పుడు వాళ్ళు ఆశావాదంతో మంచి దేశానికి మనం ప్రవేశిస్తాము, మనం జయిస్తామని నిరీక్షణతో ఉండే ఆ ఇద్దరినే వాళ్ళ దేవుడు వాళ్ళని కనానుకు రప్పించాడు. మిగిలిన వాళ్ళందరూ అప్పుడు దారిలో పుట్టిన 40 ఏళ్ల లోపు ఉండే బిడ్డలు మాత్రమే మరి కనాను చేరుకున్నారు. వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళు ఇద్దరు ఎవరు? యెహోషువ, కాలేబు. కానీ మోషే, అహరోను మరి వాళ్ళ ముగ్గురు, మిరియాం మాత్రము వాళ్ళు అక్కడ చేరకుండా నష్టపడ్డారు. 106:33లో వారు తిరుగుబాటు చేయగా మరి మెరీబా జనముల వద్ద కోపం తెప్పించారు. మత్తయి 5:22లో దేవుడు ఇది జ్ఞాపకం చేశాడు. క్రీస్తు మా చెప్పుందేమనగా కోపంతో వ్యర్థుడా, ద్రోహి అని చెప్పేవాడు నరకాగ్నికి లోనగును. అది చూసారండి, ఆ మాట చెప్తే వాళ్ళు నరకానికే పోతారటండి. మోషే కనాను చేరలేదు. మోషే కనాను నడిపించడానికి పుట్టించగా కనాను చేరలేకపోయాడు. ఎంతమంది చేరారో మరి వాళ్ళు వీళ్ళు మాత్రం చేరలా. కాల్బలంలో మరి 20-40 మధ్య ఉండే వ్యక్తులు మాత్రమే చేరారు. అయితే మోషే అహరోన్లు కనాను చేరలేదు వారు అన్నారు. మరి సంఖ్యాకాండం 20:24లో అహరోను అతి పితరులచే చేర్చబడ్డాడు. రాజ్య మెరీబా జన్మల వద్ద తిరుగుబాటు చేయడం వల్ల అహరోను కూడా వాళ్ళతో పాటు చేరడం గమనిస్తాము. మీరు నా మాట వినలేదు, నా పరిశుద్ధాత్మను సన్మానించలేదు, మీరు తోడుకొని పోరు. మిరియాం కూడా చేరే ఉన్నారు వాళ్ళతో. వారు మాట్లాడిన విధము ద్రోహులారా కాని మాట పలికారు. మోషే వంటి ప్రవక్త అనుకున్నాడు. ఆయనే క్రీస్తు, ఆయన సాత్వికుడు. మత్తయిలో నేను సాత్వికుడును దీన మనసు కలవాడనని క్రీస్తే ఒప్పుకున్నాడు. నా వద్ద నేర్చుకోమన్నాడు. దేవుడు కోపాన్ని మందిరం గురించి ఒక్కచోటే ఆవేశపడ్డాడు. మనం కూడా దేవునికి వ్యతిరేకంగా ఉండేవాడి కోసం ఆవేశపడాలి ధర్మమే అని చూపించాడు. మరి మూడు లోకాల్లో కూడా మరి దేవుడు సాత్వికుడు, క్రీస్తు సాత్వికుడు. ఆ నేర్పిన పాఠం మనం సాత్వికంగా జీవించాలి. మోషే జీవితంలో మిక్కిలి సాత్వికుడు తలుస్తాం. మరి ప్రపంచం గుర్తించింది మిక్కిలి సాత్వికుడు క్రీస్తు కూడా తన జీవితంలో సాత్వికంతోనే జీవించడం గమనిస్తాము. సాత్వికులందరినీ మనం ఫాలో అయ్యే మరి అలా గమనించుకుంటే 1 పేతురు 2:21లో క్రీస్తు కూడా మన కొరకు ఊరికే ఎలా సాత్వికం చూసుకోవాలంటండి, బాధపడి తన అడుగు జాడలో నడుచుకున్నట్లు. చూసారా, మనం కూడా కష్టాల్లో కూడా బాధతో ఉంటూ కూడా ఆయన అడుగుజాడలు నడుస్తూ సాత్వికముగా మరి సాత్వికంగా ఉండాలి. ఆ మాదిరిగా మనం ముందుంచాడని చెప్తూ ప్రశాంతంగా ఉన్నప్పుడు కాదు, బాధల్లో కూడా సాత్వికాన్ని అనే గుణాన్ని మనం అలవర్చుకోవాలి. అప్పుడు వాక్యాన్ని స్వీకరిస్తామని. మరి ఈ సాత్వికము కనపరుచుకోవాలి అని గుర్తించే స్థితిని మనకి ఇస్తాడని మనం హెచ్చరింపబడుతున్నాం. మరి పరలోకం సాధించాలంటే కనపరచవలసిన లక్షణం సాత్వికం కనపరుచుకోవాలి. ఏ స్థితిలో అయినా సాత్వికాన్ని కనపరుచుకోవాలి. వాక్యాన్ని వ్యతిరేకతగా కోపం చూపించే పరిస్థితి మనకు కూడా రావచ్చు, కానీ మనం అక్కడ ఆ సందర్భంలోనే కోపం తెచ్చుకోవచ్చేమో, కానీ సాత్వికమైన మనస్సు దేవుని కొరకు మరి జీవించేదిగా ఉండాలని యాకోబు కూడా ఉన్నాడు. అని ఏంటంటే సమస్త కల్మషమును వెరవెగిసిన దుష్టత్వమును మాని లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు మరి శక్తి గల వాక్యమును ఎలా అంగీకరించాలంటండి? సాత్వికముతో అంగీకరించాలి. మన వాక్యాన్ని ఎడాపెడా అంగీకరించడం కాదు, సాత్వికముతో వినయంతో అంగీకరించాలి. విరిగి నలిగిన దాన్ని దేవుడు ఇష్టపడతాడు. రెండు లోకాల్లో మరి భూమిపై పరలోకాన్ని సాత్వికాన్ని అలవర్చుకునేటువంటి తత్వాన్ని భక్తుల యొక్క అనుభవాల్లో మరి మనం తలుసుకుంటూ మన క్రీస్తును సాత్వికమును, మోషే సాత్వికమును, తన అనుభవాల్ని ఆయన కొరకు సహకరించినటువంటి ఆ తలంపులన్నింటినీ తలంచుకుంటూ మనము ఈ ధ్యానంలో సాత్వికమైన 5 లక్షణాలు కూడా గుర్తుపెట్టుకుంటూ ఏ ఏ రకంగా ప్రవర్తించవచ్చో మనం కూడా క్రీస్తు బిడ్డలంగా సాత్వికంతో జీవించడానికి సిద్ధపడదాం. అట్టి కృప మనందరికీ ప్రభువు అనుగ్రహించుగాక. ఆమేన్.